ఈ సమస్య మరి ఇప్పటివరకు మా దగ్గర రాలేదు. ఈ రోజే నర్సీపట్నం అనుకోకుండా ఢిల్లీ నుండి వచ్చిన ఏఐసిసి జనరల్ సెక్రటరీ గారి మీటింగ్కి రావడం అయితే జరిగింది. దాని ద్వారా మన ఓపీసీసీఎల్ చైర్మన్, జిల్లా చైర్మన్ అయినటువంటి రమణ గారు ఈ సమస్యను మాకు ఇప్పుడు చెప్తే మేము ఈ ధర్నాకి సంఘీభావం తెలపడానికి వచ్చాం. ఏదైతే ఉందో దళితుల భూములు దళితుల భూములు ఇస్తారే కానీ ఏ కొండ పెట్టనో లేకపోతే ఏ ఊరు చివరినో లేకపోతే ఎక్కడో ఏ కొండల వాగుల్లోనో ఇస్తుంటారో అవి కూడా వాళ్ళే అన్యాయంగా లాక్కొని ఈ భూములకి వాల్యూ కూడా కట్టకుండా పేమెంట్లు ఇవ్వకుండా కూడా తవ్వేసినవి చాలా ఉన్నాయి. ఒక జిల్లాే కాదు, స్టేట్ అంతా అలాగే జరుగుతుంది. దీనిపైన ఇది ఒక ఈ ఏదైతే ఉందో జీ కోడూరు ఏదైతే ఉందో ఈ జీ కోడూరు సమస్య ఒకటే కాదు, ఆంధ్రప్రదేశ్లో అన్ని దళిత భూములకి కూడా ఇలాంటి సమస్యలే ఉన్నాయి. దీనిపైన పోరాటం అయితే చేయాలి. కానీ ఇప్పుడున్న నాయకులు బీజేపీతో తొత్తులైపోయి ఏదైతే Janasena party, B J P party, T D P party ఉన్నాయో ఇవి బీజేపీకి తొత్తులే, పూర్వం ఉన్న వైసీపీ గవర్నమెంట్ కూడా బీజేపీకి తొత్తే. దీనిపైన దళితుల సమస్యల పైన అసలు దళితులను దళితులుగా గుర్తించి దళిత భూములు ఇచ్చిందే కాంగ్రెస్ గవర్నమెంట్, ఇందిరాగాంధీ గారు. వాటిని కాపాడవలసి మళ్ళీ కాపాడుకోవాలనుకుంటే ఖచ్చితంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ దాన్ని సపోర్ట్ చేయాలి, మద్దతు తెలపాలి, దీనికోసం పోరాటం చేయాలి. మీరు కూడా ఒకసారి కలెక్టర్ ఆఫీస్కి వస్తే మా పార్టీ తరఫున జిల్లా ప్రెసిడెంట్తో పాటు కలెక్టర్ ఆఫీస్ గారికి మెమోరాండం ఇచ్చి ఇది దీనిపై ఈ సమస్యను పరిష్కారం దిశగా అడుగులేద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ విషయం గురించి మన రమణ గారు పార్టీలోని చెప్పడం జరిగింది. మరి మా బీసీసీఎల్ ఓబీసీ అధ్యక్షులు రమణ గారు చెప్పడం జరిగింది. మరి దాని మీద స్పందించండి అన్న అంటే అయితే పదండి వస్తున్నాం అని చెప్పేసి వచ్చి మీకు ఏదో సంఘీభావం తెలపడానికి కోసం మరి మాది ఎలమంచిలి, నా పేరు అనంతరం. మరి దుర్మార్గంగా మరి ఆ క్వారీ రద్దు చేయమని చెప్పేసి మీరు న్యాయబద్ధంగా అడుగుతున్నారు. ఈ న్యాయబద్ధంగా అడిగే దానికి మరి ఇన్ని ధర్నాలు, వంటావార్పులు, ఈ ఎండలోని మీకు పార్టీ తీసుకొచ్చారంటే మరి చాలా బాధాకరమైన విషయం. మరి ఈ సమస్యని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ధర్మరాజు గారి దృష్టికి పార్టీ పెద్ద ద్వారా కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. తప్పనిసరిగా మీకు న్యాయబద్ధమైన కోరికలు వారిని ఆ మీ భూముల్లో పంటల్లో క్వారీలో రాజు వెళ్తారని చెప్పేసి మీరు చేస్తున్న న్యాయమైన కోరిక. ఎందుకంటే ఆ వాడు బాంబు పెడతాడు, ఏ రోజు ఏ పంట వచ్చి మన మీద పడిపోతుందో తెలియదు. ఎందుకంటే అనుభవించాం మా శాలలో కూడా దాన్ని మేము గట్టిగా ఎదుర్కొని క్వారీలు ఆపించుకోవడం, లేకుంటే ఆ పంటకి వాటి నష్టపరిహారం ఇచ్చి మీ భూమిలోకి రాకపోవడం, పదివేలకి ఇరవై వేలు కిస్తీలు ఇచ్చి మేము వాడుకుంటామని రిక్వెస్ట్ అడగడం, మేము దాన్ని ఒప్పుకోవడం జరిగింది. ఆ సమస్యను సరిపడి చేస్తున్నాం. తప్పనిసరిగా ఈ సమస్యని పెద్ద దృష్టికి తీసుకెళ్ళి మరి రావణ్ గారు ఎప్పుడైనా వస్తే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం, ఒక మెమోరాండం కూడా మరి మా తరఫు పార్టీ తరఫున కూడా ఆ కలెక్టర్ గారి దృష్టిలో తీసుకెళ్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఎస్ఎల్లో ఈ జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు రాహుల్ గారిని మాట్లాడవలసింది మాట్లాడుతున్నాను.